MS99tv స్వాగతం.
దీపోత్సవం వేడుకలు మానవాళి ఐక్యతకు ప్రతీక. కార్తీక మాసం చివరి రోజు అమావాస్య పూజలు ప్రత్యేకమని శ్రీ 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 ఉమామహేశ్వర దేవస్థానం కమిటీ గౌరవ అధ్యక్షులు శివప్రసాద్, శివారెడ్డిలు అన్నారు. గురువారం కల్లూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం అమావాస్య పూజా కార్యక్రమాలు అత్యంత నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో భక్తాదులు పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా దీపారాధన కార్యక్రమాలు ప్రత్యేక భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తులసి చెట్టు, ఉసిరి చెట్టుకు పూజలు భక్తి శ్రద్ధలతో చేశారు. భక్తుల భజన, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ శ్రీ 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 ఉమామహేశ్వర దేవస్థానానికి ఓ ప్రత్యేకత ఉందని, ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాల్లో కార్తీక మాసంతో పాటు శివరాత్రి ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా అందరి సహకారంతో నిర్వహిస్తామన్నారు. అలాగే కల్లూరు ఉమాపతి నగర్లో ఉండే ప్రజలు కులమతాలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వంలా మత సామరస్యానికి ప్రతీకలా అన్ని పండుగలు ఉత్సవాలు కలిసిమెలిసి నిర్వహించుకుంటామని, సమైక్యతే మా ప్రత్యేకత అని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు మురళీమోహన్, వెంకటరమణ, సత్యనారాయణ, రామగిడ్డయ్య, లక్ష్మయ్య, ఆంజనేయులు, వెంకటలక్ష్మి, పద్మ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు శివప్రసాద్. ఉమామహేశ్వర నగర్లో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ప్రస్తుతము నేను ఆలయ కమిటీలో మెంబర్గా మరియు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. నా స్నేహితులు శివారెడ్డి, వెంకటరమణ, సత్యనారాయణ, మురళీధర్, మురళీమోహన్ మరియు ఇతర రాము, చాలా మంది ఇక్కడ మిగతా వాళ్ళు కూడా కమిటీ మెంబర్స్ గా ఉన్నాము.
ఈ దేవాలయము ఏర్పడడానికి ముందు ఇక్కడ ఒక పుట్ట ఉండింది. ఆ పుట్ట వీళ్ళు మన ఎస్టేట్ వాళ్ళు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ వాళ్ళు అది తవ్వే క్రమంలో పుట్ట పూర్తిగా కదిలిపోయి అప్పుడు స్వామికి ఒక నాగుపాము ప్రత్యక్షంగా ఇక్కడ వచ్చి నివాసం ఉండేది. అప్పుడు వాళ్ళని జోనల్ కమిటీ వాళ్ళని వీళ్ళ ఎస్టేట్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే అప్పటి ఎమ్మెల్యే గారు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి సార్ గారి సహకారంతో మరియు జోనల్ మేనేజర్ గారి సహకారంతో ఇతర ఎస్టేట్ అధికారులు మరియు జిల్లా ఉన్నతాధికారుల సహకారంతో ప్రస్తుత ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ దేవాలయంలో మొదట నాగులకట్టను నిర్మించుకున్నాము. నాగులకట్టను నిర్మించుకున్న తర్వాత అదే క్రమంలో భక్తులందరి సహకారంతో ఉమామహేశ్వర సహిత వీరభద్ర, సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా నిర్మించుకొని ప్రతి సంవత్సరం కార్తీక మాసం అమావాస్య రోజున, అంటే కార్తీక మాసం చివరి రోజున అమావాస్య రోజున గత 7 సంవత్సరాల నుండి కార్తీక మాసము ముగింపు సందర్భంగా కోటి దీపోత్సవం మరియు ఆకాశ దీపం వెలిగిస్తూ ప్రతి సంవత్సరం ఘనంగా మేము ఈ పండుగ జరుపుకుంటున్నాము. కాలనీ వాసులు, మా ఉమామహేశ్వర నగరు ఎస్టేట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు సహకారాలు అందించడం వలన ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము నిర్విఘ్నంగా విజయవంతంగా జరుపుకుంటా ఉన్నాము. ఈ రోజు కూడా ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు దేవాలయంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మీరందరూ వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ప్రత్యేకత ఏంటి?
కార్తీక మాసం ప్రతి చోట పౌర్ణమి రోజుల్లో పూజలు జరుగుతాయి.
అమావాస్య.
ఈ దేవాలయంలో కార్తీక మాసం అమావాస్య రోజున స్వామి చివరి రోజున చీకటి రోజులో వెలుగు నింపాలనే, వెలుగు ఉండాలనే కారణంతో కోటి దీపోత్సవం మరియు జ్యోతి ప్రజ్వలన మరియు ఆకాశ దీపం వెలిగిస్తాము. ఈ సంవత్సరం కొత్తగా ఈ జ్వాలా తోరణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జ్వాలా తోరణంతో ఈ కార్యక్రమానికి ఇంకా కొంచెం శోభ వచ్చిందని మేము భావిస్తున్నాం.
నా పేరు శివారెడ్డి. కమిటీలో నేను కూడా సభ్యుడిని. ఈ కమిటీలో అధ్యక్షునిగా ఉన్నాను. నా మిత్రులు శివప్రసాద్ గారు, రమణ గారు, మురళీమోహన్ గారు, సత్యనారాయణ గారు, లక్ష్మయ్య గారు, తర్వాత గౌడ్ గారు, వీళ్ళందరి సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో గత 7 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ఎంత ప్రయాస అయినా సరే మేము చేస్తూ ఉన్నాము. ప్రతి దాతలు కూడా, హిందూ అనే దాత ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఈ దీపోత్సవ కార్యక్రమం ఏంటంటే కార్తీక మాసంలో జ్యోతికి చాలా విశిష్టత ఉంటుంది. అటువంటి విశిష్టత కోసము ఈ రోజు ఎక్కడ జరగదు. ఈ మహోత్సవాన్ని అనేది అమావాస్య రోజు వెలుగులు పంచాలనే ఆలోచనతో మా మిత్ర బృందం, మా కమిటీ సభ్యులు, మా బ్రాహ్మణులు, వేద పండితులు చెప్పిన ప్రకారం మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని దాతల సహకారంతో ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చే మహిళా భక్తాదులు అందరికి కూడా, మహిళల భక్తాదులు మాకంటే ఎక్కువ మంది పాల్గొంటారు, దాదాపు వేల వేల మంది పాల్గొంటారు. అలాగే మేము సుబ్రహ్మణ్య షష్ఠి బాగానే చేస్తాము. నాగుల చవితి పర్వదినం కూడా బాగా చేస్తాము.
శివరాత్రి కళ్యాణం.
శివరాత్రి పర్వదినం అనేది చాలా ఎక్కువ చేస్తాం మేము. శివరాత్రి పర్వదినం అనేది దాదాపు 5-6 లక్షలతో ఖర్చులతో చేస్తాం. ఎందుకంటే అన్నదానము, తర్వాత వచ్చేసి స్వామి అమ్మవార్ల ఊరేగింపు ఉంటుంది, భజన కార్యక్రమాలు ఉంటున్నాయి,
కళ్యాణోత్సవం.
కళ్యాణోత్సవం, స్వామివారి అర్ధరాత్రి లింగోద్భవం చేస్తాము, కళ్యాణోత్సవం కూడా చేస్తాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు హిందూ బంధువులందరినీ మేము ఏకం చేసి హిందూ జాగృతి కోసం మేము కష్టపడుతున్నాము. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.